మర్డర్లు కూడా చేయించేస్తారు పోలీసులు. వంగవీటి మోహన్ రంగారావు అప్పుడు మర్డర్ చేయించేసినట్టు. ఈ రకంగా పోలీస్ వ్యవస్థను చంద్రబాబు నాయుడు గారు మౌల్ చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదం అని కూడా నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. పోలీస్ ఏదో కొన్ని సందర్భాల్లో అధికార పార్టీ చెప్పినట్టు వినొచ్చు తప్ప లా అండ్ ఆర్డర్లో ఇలాంటి సమయంలో కూడా ఇక వాళ్ళ ఇంటి ఇప్పుడు చేస్తావో చేయవో హరీష్ కుమార్ గుప్తా గారు, నువ్వు చేస్తావో చేయవో తర్వాత సంగతి. కనీసం you have to take a representation from Y S R C P leaders. మేము ఒక బృందంగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తామంటే ఏం దానికి కూడా పర్మిషన్ ఇవ్వట్లా? What is this? ఎవరికి చెప్పుకోవాలి ప్రజాస్వామ్యంలో? ఈ ఆవేదన ఎవరికి చెప్పుకోవాలని అడుగుతా ఉన్నా. This is too much. ఇది చాలా ప్రమాదాన్ని, రాబోయే కాలంలో చాలా పెద్ద ప్రమాదాన్ని సూచిస్తుందని నేను భయపడుతున్నాను. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ చాలా ప్రెసిపిటేట్ అవుతున్నాయి. చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రాష్ట్రంలో ఏర్పడతాయి. పోలీసుల మీద విశ్వాసం సన్నగిలుతుంది. Police are acting as a rowdies of Telugu Desam. అందరినీ అనను, చాలా మంచి ఆఫీసర్స్ కూడా ఉన్నారు. మంచి officers are going into a loop level.